ఇండియా కూటమి బలపడింది అనుకోవచ్చా? ఎందుకనంటే ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు స్థానాలు వస్తే ఇండియాకి రెండు వందల ముప్పై మూడు స్థానాలు వచ్చిన పరిస్థితి. అంటే రాహుల్ గాంధీ వాళ్ళ అతని సారథ్యంలో ఉన్న ఇండియా కూటమి బలపడింది అనుకోవచ్చా సార్?
ఒకటి ఉంది నందు, ఇక్కడ ఇండియా కూటమి అనేది అవసరాల కొద్దీ ఏర్పడ్డ కూటమి అది. ఇప్పుడు ఏంటంటే ఒక ప్రభుత్వాన్ని దించాలి, మనం అధికారంలో రావాలన్నప్పుడు చేతులు కలపడమే తప్ప దానికి ఒక సైద్ధాంతికమైన విధానంతో ఏర్పడ్డ కూటమి అయితే కాదు.
ఓకే,
ఎవరెవరి అవసరాల కోసం అందరూ ఒక దగ్గర కూటమిగా మారి బీజేపీని ఇంటికి పంపాలనే లక్ష్యంతో కలిసిన పార్టీలే.
ఇంటికి పంపాలి.
సరే, ఆ లక్ష్యం వరకే పనిచేస్తాయి అవి. ఈ కూటమిలో ఉండే బలహీనత ఏంటంటే ఇప్పుడు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి మాత్రం తొంభై తొమ్మిది స్థానాలు రావడం గొప్ప విషయం. యాభై రెండు నుంచి తొంభై తొమ్మిదికి రావడం కాంగ్రెస్ కాస్త బలపడ్డదనడంలో అనుమానం లేదు. ఇక మిగతా పార్టీలలో చూస్తే ఎస్పీ బాగా ముప్పై ఏడు స్థానాల వరకు అది ఉన్నది సెకండ్ ప్లేస్. ముప్పై స్థానాలతోటి మన మమతా బెనర్జీ ఉన్నది. ఇట్లా కొన్ని మేజర్ డిఎంకి ఇరవై ఒకటి స్థానాలతో ఉన్నాయి. బలమైన ప్రాంతీయ పార్టీలు ఇండియా ఇండియా కూటమిలో ఉన్నాయి. కానీ అధికారంలోకి రావాలంటే ఇప్పటి ఈసారి ఈ ఫిగర్ల మీద వచ్చే అవకాశం మీద మనకు కనపడదు. ఒకవేళ ఎన్డీఏ కూటమిలో ఏమైనా లుకలుకలు, లేదంటే ప్రధాని నరేంద్ర మోడీ కాదు ఇంకో అభ్యర్థిని మీరు మార్చండి బీజేపీ మీద మిత్రపక్షాలు కనుక ఒత్తిడి చేస్తాయా, చంద్రబాబు అంటాడా అట్లా, నితీష్ కుమార్ అంటాడా, మీరు అభ్యర్థి ప్రధానమంత్రిని మార్చుకోండి మద్దతు ఇస్తామంటారా, ఇంకేమైనా కండిషన్ పెడతారా, లేదు మోడీనే ఓకే అంటారా అనేది మనకి ఒకటి రెండు రోజుల్లో తెలిసిపోతుంది.
ఓకే,
అది కూడా ఒక సస్పెన్స్ ఉన్నది. రెండోది, ఇండియా కూటమి కూడా వీళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తుంది, చంద్రబాబు కోసం, నితీష్ కుమార్ కోసం.
నితీష్ కుమార్.
వీళ్ళిద్దరి కోసం వీళ్ళు సపోర్ట్ చేసే అవకాశం కూడా వాళ్ళు పూర్తిగా కొట్టేసుకోలే. చూద్దాం, వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుంది అనే దాంట్లో ఉన్నారు. కానీ మనకు అనిపిస్తుంది ఏంటంటే చంద్రబాబు కానీ నితీష్ కుమార్ కానీ ఇప్పటికిప్పుడు ఎన్డీఏకు దూరం జరిగి ఇండియా కూటమిలోకి పోతారని అయితే నేను అనుకోను ఇప్పటి పరిస్థితులలో. ముందు ముందు చెప్పలేం ఏమవుతుంది అనేది, ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, అందులో సక్సెస్ఫుల్గా నడుస్తుందా, ఏమైనా లుకలుకలు గొడవలు జరుగుతాయి అనే దాని మీద డిపెండ్ అవుతుంది. పెద్దగా గొడవలు ఏం రాకపోవచ్చు. ఇంకొకటి నందు, ఇక్కడ గెలిచిన ప్రతి ఎంపీ కూడా ఐదు సంవత్సరాలు ఉండాలనుకుంటాడు.
అవును,
ప్రభుత్వాలు పడిపోయి మళ్ళీ ఎన్నికలు రావాలని ఏ పార్టీ ఎంపీ కూడా కోరుకోడు. గెలిచినవాడు, ఓడినవాడు కోరు కోరుకోవచ్చు కానీ గెలిచినవాడు ఎవరు కోరుకోరు. కాబట్టి ప్రభుత్వాలు పడిపోయే అవకాశాలు తక్కువ. మోదీ ప్రభుత్వం ఏర్పడుతుంది, అది ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ అవుతుంది అన్న దానికి ఈ ఎంపీలకు ఉండే సమస్యలు కూడా, ఆ పార్టీలకు ఉండే సమస్యలు కూడా కారణమవుతాయి. కాబట్టి అట్లా పడిపోకపోవచ్చు, ఓవరాల్గా కంటిన్యూస్ కావచ్చు.
ఓకే,
ఏముంది, రెండు వందల నలభై అంటే అరవై స్థానాలు తగ్గినాయి పోయినసారి కంటే. మ్యాజిక్ ఫిగర్కు ముప్పై స్థానాలు వెనుకబడి ఉంది, ముప్పై రెండు స్థానాలు వెనుకబడి ఉంది.
అవును,
పెద్దగా ఇబ్బంది అయితే రాకపోవచ్చు నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర పార్లమెంట్ ఫలితాలకు వస్తే సో ముఖ్యంగా రెండు పార్టీలకు, జాతీయ పార్టీలకు, ఇటు బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ప్రజలు చెరో ఎనిమిది సీట్లు ఇచ్చారు. బి ఇటు బీఆర్ఎస్కి మాత్రం జీరో సీట్లు ఇచ్చారు. మనం పర్సంటేజ్ మాట్లాడుకుంటే బీజేపీకి ముప్పై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతము, ఇటు కాంగ్రెస్కి ఏమో నలభై పాయింట్ ఒకటి సున్నా శాతము, బీఆర్ఎస్కి ఏమో పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతము. ఎట్లా చూస్తారు సార్? కేసీఆర్ హవా పనిచేయలేదంటారా? ఎట్లా చూస్తారు?
నన్ను ఇంతకుముందుకి కేసీఆర్ చెప్పిండు కదా రెండు మూడు ప్రెస్ మీట్లలో, బీజేపీకి నన్ ఆర్ వన్ అని చెప్పిండు కదా, వస్తే సున్నా లేదంటే ఒకటి అని బీజేపీకి చెప్పిండు. ఇప్పుడు ఆయనకు ఒకటి కూడా లేదు, సున్నా వచ్చింది. అంటే రాజకీయంగా అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడడం జనాలకు నచ్చలేదు. వీళ్ళ వ్యవహారం కూడా ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళ కామెంట్లు కావచ్చు, ప్రజలను నిందించడం కావచ్చు, రకరకాల విషయాలు చూసినప్పుడు నవ్వుకోవాల్సిందే తప్ప ఏం లేదు. పొలిటికల్ లైఫ్ అట్లా చేస్తే కుదరదు. బీఆర్ఎస్ అది రివైవ్ అయ్యేది కూడా కష్టం. ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే ఎనిమిది ఎనిమిది వచ్చినాయి. ఇది బీజేపీకి పెద్ద బూస్ట్ అని చెప్పాలి నా లెక్కలో.
ఓకే ఓకే
ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ ఆల్రెడీ ఉంది. నిజానికి కాంగ్రెస్ గెలిచిన తర్వాత దానికి పాజిటివ్ ఓటు పెరగాలి, ఇంకా పెరిగి పదమూడు పద్నాలుగు స్థానాలు గెలవాలి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ యథాతథ స్థితిలో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత శాతం వచ్చింది మీరు చెప్పిన నలభై శాతం, గతంలో ముప్పై తొమ్మిది శాతం వచ్చింది, వన్ పర్సెంట్ పెరిగింది నో డౌట్.
అవును అవును
కానీ పెద్దగా మా పాజిటివ్నెస్ అనేది పెరగలే, యథాతథంగా ఉంది. కానీ బీజేపీ ఎక్కడున్నది? అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు ఉన్నాయి అంతే కదా.
అవును.
ఇప్పుడేంది ముప్పై ఐదు శాతం వచ్చినాయి. అంటే ట్వంటీ వన్ పర్సెంట్ బీజేపీకి ఓట్ షేర్ ఓట్ షేర్ పెరిగింది.
కానీ మీకు